Welcome to G K News nine. Karimnagar పట్టణం కిసాన్ నగర్ ఇరవై ఎనిమిదవ డివిజన్లో సుమారు ముప్పై సంవత్సరాలుగా ప్రజల రాకపోకలకు ఉపయోగపడుతున్న పబ్లిక్ రోడ్డును గత పాలకులు మరియు కొంతమంది వ్యక్తులు కుమ్మక్కై వ్యక్తిగత ప్రయోజనాల కోసం భూమిని అమ్మివేశారని, ఇది ప్రజల హక్కులను హరించడం మాత్రమే కాకుండా ప్రభుత్వ ఆస్తిని దుర్వినియోగం చేయడమే అవుతుందని, అంతేకాకుండా మా కాలనీ ప్రజలు రోడ్డు మరియు మోరి సౌకర్యం కోరినప్పుడు సంబంధిత వ్యక్తులు డబ్బు డిమాండ్ చేస్తూ అక్రమ కబ్జాదారులకు మద్దతు ఇస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఈ పరిస్థితి వల్ల అత్యవసర వాహనాలు ప్రవహించలేని పరిస్థితి ఏర్పడిందని, వర్షాకాలంలో మురుగునీరు నిల్వ అయ్యి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నారు. కాబట్టి గత ముప్పై సంవత్సరాలుగా ఉన్న పబ్లిక్ రోడ్డుకు సంబంధించిన రికార్డులు వెంటనే పరిశీలించి అక్రమంగా భూమి కబ్జా చేసి అమ్మిన వారిపై మరియు సహకరించిన నాయకులపై, అధికారులపై చట్టపరమైన విచారణ జరిపించి చర్యలు తీసుకొని కబ్జా చేసిన భూమిని తిరిగి పబ్లిక్ వినియోగానికి అప్పగించి మా కాలనీలో శాశ్వత రోడ్డు మరియు మోరీ నిర్మాణం తక్షణమే చేపట్టవలసిందిగా కోరుతున్నాము. ప్రజల సమస్యలను అత్యవసరంగా పరిగణించి తగిన చర్యలు తీసుకోగలరని, అలాగే ఈ స్థలంలో అక్రమంగా నిర్మాణం చేస్తున్న గోడలను వెంటనే కూల్చివేయగలరని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసి నిరసన వ్యక్తం చేసిన కాలనీ ప్రజలు.
ఈ ఏరియాలో ఇల్లు కట్టింది నేను. నా ఇంటి కొరకు కరెంటు ఒక రెండో వాడి నుంచి కరెంటు సంతం తెచ్చుకున్నా. ఇక్కడ ఏ సవలతు లేదు, ఏ ఫెసిలిటీ లేదు. మా ఇంటి మెటీరియల్ కోసం మనిషిని కావాలి పెట్టుకుంది, అంత భయంకరంగా ఉండేది. ఈ రోడ్ వేసేటప్పుడు కూడా మంచిగా చేయాలని చెప్పి వాళ్ళు ఇన్నర్ చేసి పెట్టారు. మళ్ళీ మొన్న కూడా అండర్ గ్రౌండ్కి వేసేటప్పుడు కూడా మంచిగా ఇట్లా ఇలా దారి ఉండదు అని చెప్తే ఎవరు పట్టించుకోలేదు. మొన్న ఇప్పుడు ఎలక్షన్లు వచ్చి అది బ్లాక్ చేస్తే పరిస్థితి.
వచ్చే ఎలక్షన్ అప్పుడు గట్లనే మూపించుడు నోరు.
నేను ఈ డ్రైనేజ్ కట్టినప్పుడు కూడా చెప్పిన, ఇప్పుడు జమానా కింద అప్పుడు ఇండ్లు లేవు చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా మొత్తం బ్లాక్ చేసినట్టే ఘోరం ఇది. మీరు కౌన్సిలర్ గారు కానీ మున్సిపల్ సిబ్బంది కానీ మాకు బోర్ సప్లై చేయాలి. వాళ్ళు అట్లా చేసిందంటే ఇక అది నిర్లక్ష్యం. ఎవరిది?
పడ్డప్పుడల్లా చెత్తాననుడు, మళ్ళీ బంద్ చేసుడు.
ఈ వాడకట్టోళ్ళదా, ఎవరు మన కండక్టర్దా, మీరే గ్రహించుకోవాలి.
సైడ్ వస్తున్నాయి. అవిటికి ఆ వాటర్ పోకుండా బ్యాక్ సైడ్ రోడ్ బ్లాక్ చేసేసారు. అది ఎప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక పది రోజుల్లోనే దాన్ని కన్స్ట్రక్షన్ చేసి దాన్ని బ్లాక్ చేయించారు. వాంటెల్ ఇదంతా కావాలని చేసారు. సో ఇది క్లియర్ చేసి మాకు ఇవ్వగలరు. మా ఇరవై కుటుంబాల వాటర్ అన్ని పోయేటట్టు చేయగలరు.
సార్ మాకు ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, మాకు రోడ్డు కావాలా, మోరి కావాలా, మొత్తం అయితే మొత్తం కిందికి ఉన్నాయి సార్.
మా ఇల్లు కిందికి ఉన్నది.
మా అయితే కూలిపోతే మాకు భర్త లేడు, ఏం లేడు, చనిపోయిండు. మా ఇద్దరు ఆడపిల్లగాను నాకు ఏ నేను ఎట్లా చేసుకోవాలా, ఏం చేయాలా?
ఇద్దరు బిడ్డలు.
నీళ్ళు వర్షం వస్తే మొత్తం ఎత్తిపోతున్నాం. రాత్రి రాత్రి వర్షాలు వస్తే రోడ్డు మీద కూర్చుంటున్నాం, చెట్టు కింద కూర్చుంటాం సార్. మాకైతే మోరి కావాలా, రోడ్డు కావాలా కంపల్సరీ.
ముప్పై ఏళ్ళ కింది రోడ్డు మాకు మోరి కావాలా, నీళ్ళు అయితే పోవాలా సారు, ఖచ్చితంగా కావాలా. ఇన్ని ఇండ్లు ఉన్నాయి, ఇండ్లు కొట్టకపోతాయి అంటారు, లేకుంటే మునిగిపోతాయి అంటారు. మునిగిపోతాం మేము ఎట్లా, మా చేతిలో పైసలు లేవు, మేము ఎట్లా కట్టుకున్నాం సారు? అందరం గరీబోళ్ళు ఉన్నా మాకైతే మోరి రోడ్డు కావాలి.
ఇక్కడ ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము ఈ కాలనీలో. మాకు స్టార్టింగ్ ఇటు రోడ్డు ఉందని చెప్పిండ్రు మేము జాగా కొనుక్కునేటప్పుడు కూడా. కానీ ఇక్కడ మళ్ళా అమ్మేసిండ్రు అనమాట.
ఒక్కొక్క
ఆ రోడ్డును కబ్జా చేసి అమ్మేసిండ్రు.
ఎవరు అమ్మేసింది?
ఎవరు అమ్మేసిండ్రో తెలియదు మాకు. ప్లాట్లు అమ్మేటోళ్ళు అమ్మేసిండ్రు. అయితే మాకు మోరి ఉందనే చెప్పిండ్రు. ఫస్ట్ రోడ్డు ఉంది, మోరి ఉందనే చెప్పిండ్రు. కాకపోతే ఇప్పుడు నీళ్లు పోవడానికి వాళ్ళు ఒప్పుకోలేదు.
అప్పుడు ఇల్లు కట్టలేదు.
అప్పుడు ఎడ్ల ఎడ్ల చౌకని అడిగినప్పుడు కూడా మేము వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు పర్మిషన్ వస్తారు కదా మున్సిపాలిటీకి, వచ్చినప్పుడు మేము చూస్తామమ్మా అని చెప్పిర్రు. అది ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు అయింది. ఇప్పుడు మళ్ళా ఓట్లు వచ్చినాయి కాబట్టి మేము అడిగినాము. అడిగితే వాళ్ళు ఎమ్మటే తెల్లారే కట్టేసిండ్రు, మూసేసిండ్రు.
ఇప్పుడు ఏమంటాడు?
ఇప్పుడు ఏమంటుండ్రంటే మమ్మల్ని గెలిపించిన తర్వాత ఎలక్షన్ల కూడా ఉందమ్మా, ఇప్పుడు ఏం చేయరాదు, వాళ్ళు మూసేసిండ్రు కదా ఏం చేయరాదు, గెలిచిన తర్వాత చూద్దాము అని చెప్పిండ్రు.
అయిపోయింది కదా, ఇప్పుడు ఇప్పుడు ఏమన్నాడు? మళ్ళీ కలిసిండా?
ఇక మళ్ళీ కలవలేదు, వాళ్ళు ఓడిపోయింది కాబట్టి కలవలేదు.
వాళ్ళు ఓడిపోయారు కదా.
భాస్కర్ నాయక్ గారిని కలిసినాము, అడిగినాము, ఆయన చేస్తా అని చెప్పిండ్రు. హండ్రెడ్
ఆయన చేస్తా అన్న తర్వాతనే ఇక్కడ ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ చేశారు. వెనక కన్స్ట్రక్షన్
తెల్లారి
కాబట్టి మాకు అందరికీ మోరిన్లు పోవడానికి రోడ్డు కావాలని
మా రోడ్డు
మేజర్ గా మోరీ వాటర్ పోవాలి.
కోరుకుంటున్నాం అందరి తరపున. ఇక్కడ ఒక ఇరవై ఇండ్లు అని చెప్పిండ్రు మహేష్, కానీ కాదు ముప్పై ఇండ్లు నలభై ఇండ్ల దాకా కూడా అవుతాయి.
ఇంకా జాగాలు ఉన్నాయి కట్టుకోలేదు.
ఇంకా ఉన్నాయి కట్టుకోవడానికి.
మేము కరీంనగర్ కిసాన్ నగర్ ఇరవై ఎనిమిది డివిజన్ నివాసులము. మా వాడలో గత ముప్పై సంవత్సరాలుగా రోడ్డు మోరి సమస్య ఉన్నది. ఆ సమస్యను గత పాలకులను గత పాలకులైన ఎడ్ల అశోక్, కుర్ర తిరుపతిని ఎప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా వచ్చి ఈ రోడ్డు మీకు ఉందిగా సమస్య, ఈ రోడ్డును మేము పరిష్కరిస్తాము, ఇందులో ఉన్న ఈ పబ్లిక్ రోడ్డును మీకు నిర్మిస్తాము అని ప్రతిసారి మాట ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా ముప్పై సంవత్సరాల నుంచి మాట తప్పుకుంటూ తప్పుకుంటూ వస్తున్నారు ఇద్దరు. ఇరవై సంవత్సరాల క్రింద కూడా ఇక్కడ మాకు ఒకసారి వచ్చి కాగితం రాస్తా అని కూడా చెప్పారు. అప్పుడు కూడా మేము అడిగాము, ఆ మాటను కూడా తప్పారు. మొన్న వచ్చిన నోటిఫికేషన్ వల్ల మళ్ళీ మాకు ఓటేయాలని వచ్చినప్పుడు మేము మా రోడ్డు పరిష్క రోడ్డు సమస్యను మోరి సమస్యను పరిష్కరిస్తేనే మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. దానివల్ల మాపై కుట్రతో ఉన్న ల్యాండ్ను వాళ్ళు గతంలో ఎవరో వ్యక్తులకు కొందరు భూ కబ్జాదారులకు అమ్మివేశారని మాకు సమాచారం ఉంది. దీనికి పైన మున్సిపల్లో దీనికి రోడ్డు ఉన్నదన్న రోడ్డు ఉన్నదన్న మ్యాపింగ్ కూడా ఉన్నది. దీన్ని ఒకసారి గమనించి మీరు అందరూ మాకు రోడ్డుకు మోరి కోసం న్యాయం చేయాలని కోరుచున్నాం. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. మేము ఇదే రోడ్డు నుంచి ఇందులో ఉన్న ఇండ్లు మొత్తం కూడా ఈ రోడ్డు నుంచి వచ్చే ఇండ్లు కట్టుకున్నాం. మా బండ్లు కానీ ఎవి కానీ ఇందులో నుంచే వచ్చేవి. దీనిని కబ్జా చేసి ఈ రోడ్డును బ్లాక్ చేసి ఈ ప్రభుత్వ భూమిని వాళ్ళు అమ్మివేయడం జరిగింది. ఇప్పుడు మాకు రోడ్డు మోరి సమస్య ప్రధానంగా ఉంది. దీన్ని పరిష్కరించగలరని కోరుచున్నాము.
ప్రధానంగా మోరీ సమస్య
దాని పరిస్థితి
గత కార్పొరేటర్లు ఇద్దరు ఈ గల్లీలోని భూ కబ్జాదారులు ఎడ్ల అశోక్, కుర్రా తిరుపతి, భూ కబ్జాదారులు ఎవరున్నారో అధికారులు అందరిపైన చర్యలు తీసుకొని మాకున్నటువంటి రోడ్డును, మోరి సమస్యను పరిష్కరించగలరని కోరుతున్నాము.
మోరిని నిర్మించి ఇవ్వగలరు.
అయితే ఫస్ట్ మనకు ప్లాట్ అమ్మేటప్పుడు ఒకటి ఏంటంటే ఇక్కడ స్లమ్ ఏరియా, కాలువలు లేవు, కరెంట్ లేదు. ఒకటి ఇది మనకు రోడ్ ఎట్లా ఇచ్చిండ్రంటే ఇటు ఎల్లాకారంగా ఇటు ఇచ్చిండ్రు, పైకి పైకి ఎల్ల రక ఎల్లాకారంగా లాయర్ కిరణ్ ఇంటెన్స్ ఉన్నది రోడ్డు, అది మ్యాప్లు ఉంది. అది ఒకటి. మేము ఇల్లు కట్టేటప్పుడు ఇటు కరెంట్ లేకుండా మేము సొంతగా ఆరు పోలు కొని కరెంటు తీసుకొని ఇల్లు కట్టడం జరిగింది. ఏ గల్లీకి కాలువలు రాకముందే మా గల్లీకి మా సారు తిరిగి కాలువలు తెచ్చిండు. వాటర్ సుధా ఫెసిలిటీ లేదు, వాటర్ సుధా తెప్పించిండు. పైపులు ఇరుకుల జగపతిరావు ఫ్యాక్టరీ పోయి అవి పైపులు తెప్పించి ఎటు రానప్పుడు ఇటు మనకు నల్ల నీళ్ళు వచ్చినాయి, కాలువ వచ్చింది. కరెంటు మనకు డిమ్ వస్తుంది. అప్పుడు ఈ మంచిర్యాల రోడ్ల కరెంటు వైర్లు గుంజుతుంటే ఇంజనీర్ను మాకు కరెంట్ ఆగుతలేదు అని అడిగితే ఇంకో వైరు గుంజితే వస్తుంది మీకు. మరి ఎట్లా సార్ అంటే అప్లికేషన్ పెట్టమని అంటే అప్లికేషన్ పెట్టే టైం పడుతుంది. మరి సార్ ఎట్లా అంటే మా వర్కర్లకు నువ్వేమిస్తావు, ఇప్పుడు ఒక రెండు గంటల తర్వాత వచ్చి వైర్ వేస్తాం. సరే వాళ్ళ వర్కర్లకు అడిగితే ఏమి ఇవ్వమంటారు, మూడు వేలు ఇయ్యరు సార్. సరే అని మూడు వేలు ఇచ్చి వైరు గుంజినాక అప్పుడు ట్యూబ్లైట్లు ఆగినాయి. రోడ్డుకు మోరి కాలువకు తిరిగి మా సారు మేము ఇల్లు కట్టినాక కొద్దిగా మేము చేయించుకున్నాం. ఇది ఎడ్ల అశోక్ కానీ కుర్ర తిరుపతి కానీ మాకు ఎట్లాంటి సాయం చేయలే. ఒకటి మాకు కోపం అవసరం ఉన్నా వాళ్ళు చేయలే. మా సారు బెడ్ మీద ఉంటే నేను నిమ్స్కి పోతే అక్కడ కూపన్ అవసరం పడ్డది. ఒక్క రోజులోనే నాకు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఫైల్ పట్టుకొని పోయినా, నిమ్స్ ఫైల్ పట్టుకొని పోతే ఎంఆర్ఓ టైం గంట కేటాయించి ఫైల్ మొత్తం చూసింది. అమ్మ మీ సార్కు బాగా ప్రాబ్లం ఉంది, సరే ఇల్లు ఉందా అంటే నేను నిజమే చెప్పిన, అబద్ధం చెప్పిన, ఇల్లు ఉంది లేదని అంటలేను. గూనిల్లా స్లాబ్ ఇల్లా అని కూడా అడిగిండు. మరి స్లాబ్ ఇల్లే అని చెప్పేసి అమ్మ కూర్చో అన్నాడు. ఒకటే రోజున నాకు కోపం తయారయ్యింది.
విన్నావా? అతను నాకు ఎట్లాంటి పనులు చేయలేదు, తిరుపతి చేయలే, ఎవరు చేయలే. విన్నావా? వాళ్ళ సంపాదన వాళ్ళు ఏం చేసారో భగవంతునికి. కానీ గల్లీలకు మాత్రం మేలు రోడ్డుకు మెరుగులు చేసి గల్లులల్లో మాత్రం మనకు మెరుగు చేయాలి. మన రోడ్ ఎట్లున్నది మంచిగా ఉందా? ఇప్పుడు వినాయకుని గల్లీ అవతల గల్లీ ఎట్లున్నదో అట్లా మనకు కావాలి. వినాయకుని తర్వాత గల్లీ ఎట్లుందో అట్లా కావాలి.
ఈ మోరీ సమస్య
ఈ మోరీ సమస్య మాత్రం మ్యాప్లో చూడు, అది క్లాత్ మీద ఉంటుంది. మున్సిపాలిటీలో క్లాత్ మీద మ్యాప్ ఉంటుంది. మ్యాప్లో ఆడ ఎట్లున్నది రోడ్డు, ఈడ ఎట్లున్నది రోడ్డు. కాలువ ఇప్పుడు రోడ్డు ఇచ్చినప్పుడు మోరీ కాలువ తప్పనిసరిగా ఉండాలి. మున్సిపాలిటీ ప్రకారం మున్సిపాలిటీకి హక్కు ఎంత డే ఎంత బిల్డింగ్ అయినా కూలగొట్టే హక్కు ఉన్నది. తర్వాత వాళ్ళు కబ్జా చేసినా కొనే హక్కు వస్తుంది వాళ్ళు. విన్నావా? వాళ్ళు కొనలేకపోతే మనిషికి నాలుగు వేలు ఐదు వేలు రెండు వేలు వేసి మేమన్నా కొనగలుగుతాం. కానీ మాత్రం ఇది ఎంత తొందరగా అయితే అంత మంచిది. మోరీ రోడ్డు రోడ్డు ఎంత మంచిగా కావాలంటే ఈ వినాయకుని గల్లీ కాక అవతల గల్లీ చేసిండ్రు, ఆ విధంగా కావాలి రోడ్డు. అక్కడ దాకా చూడాలి. మాయే ఏ ఏ వచ్చి వేస్తారా ఏరాడా? ఎట్లా జంగల్ ఉన్నదంటే మొత్తం పా పాములు జేరుగోడ్లు అన్నీ ఎక్కుతాయి, గోడలు ఎక్కుతాయండి.
పాములు వస్తున్నాయి.
అటు పోయి చూడండి, జంగల్ ఉన్నది, అటు ప్లాట్లు ఉన్నాయి. ఇటు ఇరవై ఇండ్లు ముప్పై ఇండ్లు కాదండి, ప్లాట్లు ఉన్నాయి మొత్తం నలభై ఇండ్ల దాకా అవుతాయి. విన్నావా? అది మాత్రం ట్యూబ్ లైట్లు ఏడున్నాయి ఏడలేవని మున్సిపాలిటీ చూసుకోవాలి. విన్నావా? ఇది మాత్రం కరెక్టు. వాళ్ళు ఎవ్వరు గెలుసుడు మట్టుకే కానీ చేసుడు ఏం లేదు. మేము ఎవరి దగ్గర కార్పొరేటర్ల దగ్గర ఆశించి రూపాయి తీసుకున్నటోళ్ళం కాదు, మనకు పనులు కావాలి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.